సినిమా సక్సెస్కి స్టోరీ అన్నది కీలకం. ఆ సక్సెస్ను డిసైడ్ చేసేది తెరపై ఆవిష్కరించిన విధానం. ఈ రెండింటి విషయంలో డైరెక్టర్లు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఏ విషయంలోనూ రాజీ పడరు. స్టోరీ స్పాన్ పెరిగితే అందుకు తగ్గట్టు సరంజామా సిద్ధం చేసుకుంటారు. సెట్కి వెళ్లిన తర్వాత బడ్జెట్ పెరిగినా చేసేదేం లేదు. నిర్మాత దర్శకుడు చెప్పినట్లు చేయాల్సిందే. బడ్జెట్ ఎంతైనా ఖర్చు చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ రాజీ పడే పరిస్థితి ఉండదు. ఆ విషయంలో నిర్మాతతో రాజీకి ఏ డైరెక్టర్ అంగీకరించడు. అవసరమైతే ప్రాజెక్ట్ వదులుకుంటారు తప్ప రాజీ అనే మాట ఉండదు. అలా రద్దయిన ప్రాజెక్టులు ఎన్నో ఉన్నాయి. కానీ Sekhar Kammula మాత్రం అలాంటి డైరెక్టర్లు అందరికీ భిన్నం. పాన్ ఇండియాలో భారీ అంచనాల మధ్య రిలీజైన కుబేర పెద్ద సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా సెట్స్లో ఉండగా Sekhar Kammula అనుకున్న బడ్జెట్ మించిపోతుందిట. పేపర్పై తాను వేసుకున్న బడ్జెట్ ఒకటైతే సెట్కి వెళ్లిన తర్వాత స్టోరీ అంతకంతకు బడ్జెట్ డిమాండ్ చేసిందిట. దీంతో కమ్ములా అప్పుడే ఏ డైరెక్టర్ తీసుకోని నిర్ణయం తీసుకున్నాడు. అదనంగా బడ్జెట్ పెంచడం కంటే కథలోనే కోత వేస్తే ఆ బడ్జెట్ తగ్గిపోతుంది కదా అన్న ఐడియాతో కథలో కోత మొదలు పెట్టారుట. ఈ విషయంలో తన టీం ఎంతో అండగా నిలబడటంతోనే ఇది సాధ్యమైందన్నారు. ఇదే కమ్ములా స్థానంలో మరో డైరెక్టర్ ఉంటే నిర్మాతను మరో ముప్పై కోట్లు పట్టుకురా అని ఆదేశిస్తాడు. అలాగైతేనే సినిమా పూర్తవుతుందని హెచ్చరిస్తారు. అలాగని అక్కడ దర్శకుల స్వార్థం ఏదీ ఉండదు. దాదాపు ఎనభై శాతం సినిమాలకు ఇలాగా జరుగుతుంది. కమ్ములా మాటల్ని బట్టి బట్టి నవతరం దర్శకులే కాదు కొందరు సీనియర్లు కూడా తెలుసుకోవాల్సింది చాలా ఉంది.